కృష్ణార్పణమస్తు. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. భగవద్గీత రెండవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకం. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యర్థేన త్వం శోచితుమర్హసి. అర్జునునితో కృష్ణుడు ఇలా అంటున్నారు. పుట్టినవాడికి మరణం అనేది ఖాయం, చనిపోయిన వ్యక్తికి పునర్జన్మ అనివార్యం. అందువల్ల మీరు అనివార్యమైన వాటిపై విలపించకూడదు అని చెప్పారు. మహాభారతంలో దీని గురించి ఒక ఘటన కూడా చెప్పబడినది. పాండవులు అరణ్యవాస సమయంలో అడవిలో సంచరిస్తున్న పంచపాండవులకి దాహం వేసి ఒక సరోవరం వద్దకు వెళ్ళారు. అందరికీ నీళ్లు తెమ్మని భీముణ్ణి పంపించాడు మన యుధిష్ఠిరుడు. భీముడు ఆ సరోవరం దగ్గరికి వెళ్ళగానే ఒక యక్షుడు, దేవతా జాతికి చెందిన వ్యక్తి, సరోవరం లోపల నుండి మాట్లాడడం మొదలుపెట్టాడు. మొదట నా ప్రశ్నలకు సమాధానం చెబితేనే నేను నీళ్లు తీసుకోనిస్తాను అని అన్నాడు. భీముడు పట్టించుకోకుండా నీళ్లు తాగటానికి ముందుకెళ్ళాడు. యక్షుడు అతనిని లోపలికి గుంజేశాడు. కాసేపటి తర్వాత భీముడు తిరిగి రాకపోయేసరికి కలతపడి యుధిష్ఠిరుడు ఏమైందో తెలుసుకొని నీళ్లు తెమ్మని అర్జునుడిని పంపించారు. అర్జునుడు ఆ సరోవరం దగ్గరికి వెళ్ళగానే ఆ యక్షుడు అతన్ని కూడా అడిగాడు, నేను ఇప్పటికే మీ సోదరుడిని స్వాధీనం చేసుకున్నాను. నీవు నా ప్రశ్నలన్నిటికీ సరిగ్గా సమాధానం చెప్పగలిగితే నీళ్లు తీసుకొనిస్తాను అని అన్నాడు. అర్జునుడు కూడా ఆ హెచ్చరికను పట్టించుకోలేదు. దానితో యక్షుడు అతన్ని కూడా లోపలికి గుంజేశాడు. మిగిలిన ఇద్దరు తమ్ముళ్ళు నకులుడు సహదేవుడు కూడా వచ్చారు. వారికి కూడా ఇదే గతి పట్టింది. చివరికి యుధిష్ఠిరుడు తానే స్వయంగా ఆ సరోవరం దగ్గరకు వచ్చాడు. మరలా ఒకసారి ఆ యక్షుడు అన్నాడు, నీవు ఈ తటాకం నీరు తాగాలంటే నా ప్రశ్నలకు సమాధానం ఖచ్చితంగా చెప్పాల్సిందేనని, లేదా నీ నలుగురు తమ్ముళ్ళు లాగానే నిన్ను కూడా స్వాధీనం చేసుకుంటాను అని అన్నాడు. ఆ యక్షుడి ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి యుధిష్ఠిరుడు ఒప్పుకున్నాడు. నిజానికి ఆ యక్షుడు ఎవరో కాదు, స్వయానా మారువేషంలో ఉన్న మృత్యుదేవత అయిన యమధర్మరాజు. ఆయన అరవై ప్రశ్నలు అడిగాడు. ఆ ప్రశ్నలన్నిటికీ యుధిష్ఠిరుడు సరిగ్గా సమాధానాలు చెప్పాడు. ఈ ప్రశ్నల్లో ఒకటి అయిన కిం ఆశ్చర్యం, ఈ ప్రపంచంలో అత్యంత ఆశ్చర్యకరమైనది ఏమిటి అనేది ఒక ప్రశ్న అన్నమాట. యుధిష్ఠిరుడు దానికి ఇలా సమాధానం ఇచ్చాడు. ప్రతి క్షణము మనుషులు చనిపోతూనే ఉన్నారు. బ్రతికి ఉన్నవారు ఈ విషయం చూస్తూనే ఉన్నారు. అయినా ఏదో ఒకరోజు మనము చనిపోతాము అని మాత్రం అనుకోరు. దీనికి మించిన ఆశ్చర్యం ఏముంటుంది అని అన్నాడు. జీవితం అనేది తప్పించుకోవడానికి వీలు లేకుండా ఖచ్చితంగా మరణంతో అంతమయ్యేదే. కాబట్టి తెలివైన వాడు అనివార్యమైన దాన్ని గురించి శోకించడు అని శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో మనకి వివరిస్తున్నాడు. జై శ్రీకృష్ణ.